ఢిల్లీలో వాయు కాలుష్యం అక్కడి ప్రజలకు ఊపిరి సలపనివ్వడం లేదు. విషతుల్యమైన గాలిని పీలుస్తున్న ప్రజలు ఊపిరితిత్తుల వ్యాధులతో ఆసుపత్రులకు క్యూ కడుతూనే ఉన్నారు. తాగే నీరు, పీల్చే గాలి కూడా విషమయం కావడంతో అసలు మన దేశ రాజధాని నివాసయోగ్యమైన ప్రాంతమేనా అన్న అనుమానాలు కలిగిస్తుంది. ఇలాంటి సందర్భంలో ఢిల్లీ ప్రజలు విజ్ఞత, తెలివితేటలు ఉపయోగించి ఓటు అనే వజ్రాయుధాన్ని ప్రయోగించాల్సిన ఆవశ్యకత వచ్చిందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే, కేంద్రంలోని modi ప్రభుత్వం ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంది. ప్రపంచంలోనే కనీవిని ఎరుగని రీతిలో ఆయుష్మాన్ భారత్ను ప్రారంభించిన ఢిల్లీ, వెస్ట్ బెంగాల్ లాంటి రాష్ట్రాల్లోని ప్రభుత్వాల మొండి వైఖరి పేద ప్రజానీకానికి శాపంగా మారింది. యమునా నది కాలుష్యంతో గుక్కెడి తాగునీటి కోసం జనం గగ్గోలు పెడుతున్నారు. వాయు కాలుష్యంతో ఆసుపత్రులు పాలవుతున్నారు. అయినా 10 ఏళ్ల పాలనలో కేజ్రీవాల్ ప్రభుత్వం ప్రజలకు చేసిందేమీ లేదు. ఊకదంపుడు ఉపన్యాసాలు, అవినీతి మరకలు తప్ప చెప్పుకోదగ్గ పనులు చేసిన పాపాన పోలేదు కేజ్రీవాల్. ఎయిర్ క్వాలిటీ 500 పైగా పెరిగి రెడ్ జోన్ను చూపిస్తున్నా ఆపు ప్రభుత్వం నియంత్రించలేకపోతుంది. వాయు కాలుష్యం కారణంగా అమాయక ప్రజలు సైతం రోజుకు 20 సిగరెట్లు తాగినంతగా ప్రభావితులై మంచాన బారిన పడుతున్నారు. విషపూరిత వాయువులు పీలుస్తూ ఊపిరితిత్తుల వ్యాధులతో కొట్టుమిట్టాడుతున్నారు. ఇక యమునా నది కాలుష్యం చూస్తే షాక్ అవ్వక తప్పదు. విష రసాయనాలతో కూడిన నీటి నురగలు ప్రజల ప్రాణాలు తీస్తున్నాయి. ప్రజల మౌలిక సదుపాయాల అభివృద్ధి చేయడంలో ఆప్ సర్కార్ ఘోరంగా విఫలమైంది. ఈ పరిణామాలే ఢిల్లీ ప్రజలను జాగృతం చేస్తున్నాయి. 10 ఏళ్ల ఆప్ పాలనకు చర్మగీతం పాడేందుకు రెడీ అయ్యారు ఢిల్లీ ప్రజలు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీకి ప్రత్యామ్నాయం bjp అని ప్రజలు ఓ క్లారిటీకి వచ్చినా ఇప్పుడు అందరి దృష్టి నెక్స్ట్ సీఎం ఎవరు అన్నదానిపై పడింది. bjp సీఎం అభ్యర్థి ఎవరనే దానిపై అప్పుడే ఢిల్లీ సర్కిల్స్లో చర్చలు నడుస్తున్నాయి. ఈ తరుణంలో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు bansuri swaraj. పార్లమెంట్ ఎన్నికల్లో ఆప్కు చుక్కలు చూపించిన ఈమె రాజకీయాల్లో ట్రెండ్ సెట్టర్గా మారారు. బన్సూరి పూర్తి బయోడేటా చూస్తే ఆమెను ఢిల్లీ ప్రజలు ఎందుకు కోరుకుంటున్నారో అర్థమవుతుంది. ఢిల్లీ మాజీ సీఎం, మాజీ విదేశాంగ మంత్రి, bjp దివంగత నాయకురాలు sushma swaraj కూతురి bansuri swaraj.
తల్లి రాజకీయ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్న బన్సూరి న్యాయవాది కూడా. 2024 పార్లమెంట్ ఎన్నికలో ఆప్ అభ్యర్థి సోమనాథ్ భారతికి చుక్కలు చూపించి ఢిల్లీ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా విజయదుందుబి మోగించారు. ఆప్ కీలక స్థానంలో పాగా వేసిన బన్సూరి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో bjp సీఎం అభ్యర్థిగా బరిలోకి దిగితే వార్ వన్ సైడ్ అన్నట్లుగా ఢిల్లీ పీఠం bjp కైవసం చేసుకోవడం ఖాయం అన్న చర్చ జరుగుతోంది. bjp అధిష్టానం సైతం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలో గేమ్ చేంజర్ కోరుతుంది. బలమైన సీఎం అభ్యర్థి కోసం నేతలను జల్లెడ పడుతుంది. క్లియర్గా చెప్పాలంటే bansuri swaraj లాంటి నేత కోసం ఎన్నో రోజులుగా వేచి చూస్తోంది. అయితే పార్లమెంట్ ఎన్నికల్లోనే తానేంటో నిరూపించుకున్న బన్సూరిని వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం అభ్యర్థిగా దించితే ఎలా ఉంటుంది అని bjp అధినాయకత్వం సమాలోచనలు చేస్తున్నట్లు టాక్. జార్ఖండ్, మహారాష్ట్ర ఎన్నికలు ముగియడంతో ప్రధానమంత్రి నరేంద్ర modi, కేంద్ర హోంమంత్రి అమిత్ షా ద్వయం దృష్టి అంతా ఇప్పుడు ఢిల్లీపైనే ఉంది. మహారాష్ట్రలో గెలిచిన జోష్లో ఈసారి ఎలాగైనా ఢిల్లీ అసెంబ్లీలో పాగా వెయ్యాలన్న లక్ష్యంతో వారిద్దరూ వ్యూహాలకు పదును పెంచారు. కేజ్రీవాల్ అవినీతి మరకలు, 10 ఏళ్ల పాలనపై తీవ్ర వ్యతిరేకతను క్యాష్ చేసుకోవడంతో పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న తమ ప్రభుత్వం ఢిల్లీ ప్రజల సమస్యలకు ఎలా చెక్ పెట్టగలదన్న వాస్తవాన్ని ప్రజలకు తీసుకువెళ్లేలా వ్యూహాలు రచిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఫేస్ ఎంతో కీలకం. సీఎం అభ్యర్థిగా నిలబెట్టే వ్యక్తిని బట్టే ఎన్నికల ట్రెండ్ కూడా మారుతుంది. ఈ నేపథ్యంలో మంచి రాజకీయ నేపథ్యంతో పాటు ఏ విషయంలోనైనా పోరాడే బలమైన అభ్యర్థి కోసం అధినాయకత్వం అంతర్గత సర్వేలు చేస్తుంది. అయితే bjp కేడర్తో పాటు సామాన్య ప్రజానీకం సైతం sushma swaraj కుమార్తె bansuri swaraj పేరును చెబుతున్నట్లు సమాచారం. తల్లికి తగ్గట్లుగానే బన్సూరి ప్రజలకు బాసటగా నిలుస్తుందన్న పేరును సంపాదించుకుందని, ఆమె నాయకత్వంలోని ఢిల్లీకి పెనుముప్పును తెచ్చిపెడుతున్న సమస్యలకు సైతం పరిష్కార మార్గం చూపవచ్చని అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ఢిల్లీలో పెరిగిపోయిన వాయు కాలుష్యాన్ని కంట్రోల్ చేయడంతో పాటు యమునా నది కాలుష్యాన్ని నిర్మూలించడమే ప్రస్తుతం అత్యంత ఆవశ్యకం. ఈ నేపథ్యంలో బన్సూరి లాంటి నాయకత్వానికి ప్రజలు మద్దతు పలుకుతున్నారన్న వాదన వినిపిస్తోంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో bjp 54% ఓటు బ్యాంకు సాధించగా కాంగ్రెస్, ఆప్ కలిసి 42% ఓటు బ్యాంకును సంపాదించాయి. ఇదే ఊపును అసెంబ్లీ ఎన్నికలను కొనసాగిస్తే గెలుపు నల్లేరుపై నడకే అవుతుందని bjp భావిస్తోంది.
ఇక ఢిల్లీలో మరో నేత నుపూర్ శర్మ పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి ఏబీవీపీలో పనిచేసిన నుపూర్ శర్మ లా పూర్తి చేశారు. 2013 నుంచి బీజేపీలో యాక్టివ్గా పనిచేశారు. 2013లో ఢిల్లీ బీజేపీ వర్కింగ్ కమిటీ మెంబర్గా నియామకమయ్యారు. 30 ఏళ్ల వయసులోనే బీజేపీ అగ్రనేతలు అరుణ్ జైట్లీ, అమిత్ షాలతో కలిసి పనిచేశారు. 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలో ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్పై ఢిల్లీ అసెంబ్లీ స్థానం నుంచి నుపూర్ శర్మ గత ఎన్నికలో పోటీ చేశారు. ఆ ఎన్నికలో నుపూర్ 31,000కు పైగా ఓట్లు తేడాతో ఓటమి పాలయ్యారు. అనంతరం ఢిల్లీ బీజేపీ ఢిల్లీ శాఖ అధికార ప్రతినిధిగా పనిచేశారు. ఓ టీవీ ఛానల్ జరిగిన డిబేట్లో మహమ్మద్ ప్రవక్తపై నుపూర్ శర్మ వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఇది పెను దుమారం రేపింది. తీవ్ర నిరసనలు వెల్లువెత్తడంతో ఆమెను బీజేపీ పార్టీ నుంచి 2022లో బహిష్కరించింది. అయినప్పటికీ రైట్ వింగ్ కోసం నుపూర్ శర్మ మొక్కవని దీక్షతో పనిచేస్తూనే ఉన్నారు. ఢిల్లీతో అవినాభావ సంబంధం కలిగిన వ్యక్తిగా నుపూర్ శర్మకు మంచి పేరుంది. ఈ నేపథ్యంలో ఢిల్లీ ప్రజలు కూడా నుపూర్ నాయకత్వాన్ని కోరుకుంటున్నారన్న చర్చ జరుగుతోంది. అయితే బన్సూరి స్వరాజ్ను సీఎం అభ్యర్థిగా ఎన్నికల బరిలో దించితే నుపూర్ను నేరుగా ఎన్నికల్లో పంపకుండా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిప్యూటీ సీఎం పదవిని కట్టబెడితే బాగుంటుందని కొంతమంది అభిప్రాయపడుతున్నారు. మంచి అడ్మినిస్ట్రేటర్గా నుపూర్కు ఉన్న అనుభవాన్ని వినియోగించుకుంటే ఢిల్లీ సమస్యలకు చెక్ పెట్టడం సులువవుతుందని టాక్. ఢిల్లీకి 1993లో రాష్ట్ర హోదా రాగా 98లో తొలి మహిళా ముఖ్యమంత్రిగా sushma swaraj బాధ్యతలు స్వీకరించి రికార్డు సృష్టించారు. అదే ఏడాది డిసెంబర్ వరకే సీఎం హోదాలో ఉన్న sushma swaraj ఢిల్లీ ప్రజల మధ్యలో చెరగని ముద్ర వేసుకున్నారు. ప్రస్తుతం సుష్మా కుమార్తె బన్సూరి స్వరాజ్కు సైతం అదే స్థాయిలో ఆదరణ ఉన్న నేపథ్యంలో ఆమెకు ఢిల్లీ బీజేపీ బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుందన్న చర్చ జరుగుతోంది. అరవింద్ కేజ్రీవాల్ను ఇండి కూటమిని దెబ్బతీయాలంటే బీజేపీ సీఎం అభ్యర్థి మంచి చరిష్మా కలిగి ఉండాలన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బీజేపీ అధినాయకత్వం సైతం ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపు కోసం వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మరి సీఎం అభ్యర్థిగా ఎవరిని ప్రకటిస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.